హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Masthan vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా చల్లగా సంతోషంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏంటో దంచేస్తుంది అనుకుంటున్నారా? బెల్లం దంచుతున్నానండి. ఈరోజు జుమ్మా స్పెషల్ వచ్చేసి బెల్లం కీర్ చేస్తున్నాను. పిల్లలు అడిగారు, ఇంకా వాళ్ళ కోసం అని అలాగే ఇంకా కొంచెం చాలానే చేయాలని చేస్తున్నానండి. ఇంక ఇది చూడండి, గిన్నెలు అయితే తీసుకున్నాను. మోడల్ అయితే చాలా బాగున్నాయి కదా. అసలు ఈ మధ్య భలే గిన్నెలు కొంటున్నావు మమ్మీ అంటుంది మా అమ్మాయి అయితే కన్నా. ఇంకా మోడల్ నచ్చాయండి, అందుకనేసి తీసుకున్నాను. చాలా బాగున్నాయి కదా. ఎలా ఉన్నాయో మీరు కామెంట్లో పెట్టండి. ఇంకా జుమ్మా స్పెషల్ బెల్లం కీర్ చేస్తున్నానండి. అదిరిపోయే టేస్ట్తో మాకైతే చాలా ఇష్టం అండి. కీర్ అయితే చాలా ఇష్టము. జుమ్మా స్పెషలు కీర్ అయితే చేస్తున్నా కదా, చాలా బాగుంటుంది. మీకు ఎంతమందికి ఇష్టం అండి? ఇష్టమున్న వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకొచ్చేసి మా పిల్లలైతే ఈ మధ్య దగ్గులు జలుబులు వచ్చి ఎక్కువైతే స్వీట్ పెట్టలేదు వద్దనేసి. ఇంకా పాయాసం అయితే అప్పుడప్పుడు చేయిస్తానండి వాళ్ళ కోసము. ఇంకా అందుకే చేయలేదు. ఇప్పుడు అడిగారు పిల్లలు, ఇంకా సర్లే చేయిద్దాము, అలాగే కొంచెం ఎగస్ట్రా చేద్దాము, ఇంకా ఫ్రెండ్స్కి కానీ ఇండ్ల పక్కన వాళ్ళకి ఇద్దామన్నట్టుగా అయితే కొంచెం చాలానే అయితే చేస్తున్నానండి. ఇంకా వీడియో మొత్తం చూడండి. ఇంకా సాయంత్రం పనులండి, సాయంత్రం పనులు. ఇంకా పాయాసం ఇదే బెల్లం కీర అయితే అయిపోయిందండి. ఇంకా అందులో అయితే బెల్లం పక్కన కరగపెట్టాను కదా, ఇప్పుడైతే వడపోసేయాలి. వడపోహే నేనైతే ఇట్లా సపరేట్గా కాంచి మళ్ళీ వేస్తానండి. ఎందుకంటే పాలు వేస్తా కనుక పగిలిపోకుండా ఉంటాయి. అందులోన ఈ బెల్లంలో ఉండే రాళ్ళు చెత్త అంతా ఇలా తీసేయచ్చు. ఇంకా పోయేసిన కదండి, రెడీ అయిపోయింది. ఎంత గుమగుమలాడుతుందో అసలు, ఎంత బాగుందో, ఎంతో ఇష్టంగా తింటామండి మేమైతే గన. ఇంకా సాయంత్రం కదండి, చెత్తలైతే తోహేస్తున్నాను చూడండి. ఇదంతా మా ఫ్రెండ్ అయితే పొద్దున్నే పూట తోస్తుంది, నేనైతే సాయంత్రం తోస్తాను. ఎందుకంటే పొద్దున్నే నాకు కుదరదు, అందుకనేసి సాయంత్రం మళ్ళీ తను ఎందుకు లేని నేను తోస్తానండి. ఇంకా అలా అడ్జస్ట్మెంట్తో చేసుకుంటాము. ఇంకా చెత్త పడేసేయాలండి, పడేసేసి పూలు అల్లాలి. ఇంకా మందారం చెట్టు చూడండి, ఇంక ఈ పూలు అయితే అల్లాలండి. ఇంకా సింకులో బోకులు అయితే ఉన్నాయి, అవి కడగాలి. ఇంకా సంగటికైతే బియ్యం నానబెట్టేసి మళ్ళీ అల్లదాం పువ్వులు అనుకుంటున్నా.
ఇంకా నానబెట్టేసినానండి బియ్యం అయితే సంగటికి. ఇంకా కీర్ చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా తయారైపోయింది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళకైతే మా ఫస్ట్ మా ఫ్రెండ్కి అయితే ఇచ్చాను, ఆ తర్వాత ఇంక ఇండ్ల పక్కన వాళ్ళకి ఇచ్చాను. ఇంక ఇప్పుడైతే పూలు అల్లేసి చూడండి, పూలు అల్లడం అయితే అయిపోయింది. ఇంక ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంక ఇంతలో అయితే సంగటి కానీ రెడీ అయిపోయిందండి. చూసేద్దామా? ఈ పూలైతే సంపంగి పూలండి, సంపంగి పూలు. ఇంకో సైడ్ అయితే పాలు కాంచుతున్నాను, ఒక సైడ్ సంగటి. సంగటిలేకైతే పొద్దున్న చేసిన పాలాకు పప్పు అండి. ఇంకా పా పిల్లలైతే వచ్చేసినారు ట్యూషన్ నుంచి. ఇంక ఇప్పుడైతే పరం కీరండి, పాయాసం అంటారు, కీర్ అంటారు, పరమాన్నం అంటారు, ఎట్లా పడితే అట్లా అంటారు కదండి. ఇంకా కీర్ అయితే తాగేసినాము. అలా గలాసులు వేసుకొని తాగడం అంటే చాలా ఇష్టము. ఇంక ఇప్పుడైతే కొద్దిసేపు గ్యాప్ ఇచ్చి సంగటి అయితే తినేస్తున్నామండి. కొద్దిసేపు గ్యాప్ ఇచ్చాంలేండి. అదేంటది కీర్ తాగుతానే సంగటి మళ్ళా ఎట్లా తింటారు అనుకుంటారా, అంత తొందరగా కొద్దిసేపు గ్యాప్ ఇచ్చాము. ఇంకా మీరు తిన్నారా అండి? మీరేం తిన్నారో కామెంట్లో చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్ అండి.